అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి రోజున మనం నిన్న ఇవాళ నిన్నటి రోజున ఇరవై రెండవ రోజు కథ అయితే తెలుసుకున్నాం కార్తీక పురాణం గురించి. ఇవాల్టి రోజున ఇరవై మూడవ రోజు కార్తీక పారాయణం అయితే తెలుసుకుందామండి. సుచరిత్రుడు విష్ణు సాన్నిధ్యం పొందుట. మనం ఇరవై మూడవ రోజు కథకైతే స్వాగతం అండి అందరికీ. ఇరవై రెండు ఇరవై రెండవ రోజు కథలో వేషకుమారుడైన ధర్మనిష్ఠుడు ధర్మనిష్ట కలిగిన సుచరిత్రుడు ఒక ముని ఉపదేశం మేరకు కార్తీక వ్రతం, నదీ స్నానం, దీపాదానం ఆచరించడం ప్రారంభించాడని ప్రారంభించాడని తెలుసుకున్నాం కదా మనం నిన్నటి రోజున. ఈరోజు కథలో ఆ వ్రత ఆ వ్రత ఫలంగా అతనికి లభించిన అద్భుతమైన సద్గతి గురించి వశిష్ఠుడు జనక మహారాజుకు వివరిస్తున్న కథ తెలుసుకుందామండి. కార్తీక వ్రత నిష్ఠ. సుచరిత్రుడు కార్తీక మాసమంతా ఏకాగ్రతతో అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు నది స్నానం చేసి విష్ణు శివాలయంలో దీపాలు వెలిగించాడు వెలిగించేవాడు. తన తల్లి వృత్తి కారణంగా లోకం తనను నిందించిన సుచరిత్రుడు ఏకాగ్రత చెదరనీయకుండగా ఈ వ్రతాన్ని ఆచరించాడు. మృత్యు సంభవించుట మృత్యు సంభవించుట కార్తీక మాసం ముగిసే సమయం ముగిసే రోజులలో ఒకరోజు <clears throat> సుచరిత్రుడు నదీ స్నానం చేసి దీపాదానం చేసి వస్తుండగా మార్గమధ్యంలో అనుకోకుండా జారిపడి మరణించాడు. మరణం సంభవించగానే యమదూతలు యమదూతలు కూడా యమదూతలు కూడా విష్ణుదూతలు దివ్య విమానంలో ఆకాశం నుండి దిగి వచ్చారు. యమదూతలు యమదూతల ఆటంకం. సుచరిత్రుడి తీసుకుపోవడానికి వచ్చిన విష్ణుదూతలను చూసి అక్కడికి చేరుకున్న యమదూతలు అడ్డుకున్నారు. ఇతడు వేశ్యకుమారుడు, ఇతడిని తీసుకుపోయే అధికారం మాకుంది. ఇతనికి ఇతని ఇతనికి దేహం అపవిత్రమైనది కనుక ఇతడు నరకానికి అర్హుడు అని యమదూతలు వాదించారు. విష్ణుదూతలు సమాధ విష్ణుదూతల సమాధానం. విష్ణుదూతలు ఇలా సమాధానం ఇచ్చారు. <clears throat> నవ్వుతూ విష్ణుదూతలు నవ్వుతూ యమదూతలతో ఇలా అన్నారు. దూతల్లారా, ఇతడు తన తల్లి చేసిన పాపములకు బాధ్యుడు కాదు. కేవలం ఇతని దేహం మాత్రమే అపవిత్రమైన వాతావరణంలో వాతావరణంలో పెరిగింది. కానీ ఇతడు కార్తీక మాసంలో అత్యంత నిష్ఠతో కార్తీక మాసంలో అత్యంత నిష్ఠతో దీపాదానం చేశాడు. కేవలం ఒక నది కేవలం ఒక దీపం వెలిగించిన అది సర్వపాపములు నశింపజేస్తుంది. అందుకే ఇతడికి ఇతడిని వైకుంఠానికి తీసుకుపోవడానికి మాకు అధికారం ఉంది. విష్ణు సాన్నిధ్యం పొందుట. విష్ణుదూతలు విష్ణుదూతలు సుచరిత్రుడిని సుచరిత్రుడి దేహం విడిచిపెట్టిన వెంటనే దివ్య రూపంలో దివ్య రూపం ప్రసాదించి దివ్య రూపం ప్రసాదించారు. ఆ దివ్య విమానంలో వైకుంఠానికి వెళ్ళిపో వెళ్ళారు. సుచరితుడు విష్ణు సాన్నిధ్యం పొందాడు. ఇంకా ఈ కథ ముగింపుకు వస్తే అండి, ఈరోజు ఈ కథ విష్ ఈ కథ నిష్టకు, దీపదాన మహిమకు గొప్ప నిదర్శనంగా కార్తీక మాస వ్రతం మాస వ్రతం ఆచరించే ఆచరిస్తే ఎంతటి సామాన్యుడికైనా అత్యున్నతమైన సద్గతి లభిస్తుందని వశిష్ఠుడు ఈ కథ ద్వారా జనక మహారాజుకు తెలియజేశారు. చూశారు కదండి ఇరవై మూడవ రోజు కథ ఎంత అద్భుతంగా ఉందో. ఈ కథలు విన్నంత మాత్రం చేతనే మనకు నదీ స్నానం, దీపాదానం చేసిన పుణ్య ఫలితం అయితే లభిస్తుందని మనకైతే కార్తీక పురాణం అయితే చెప్తుందండి. మనం రోజుకొక కథగా చెప్పుకుంటున్నాం కాబట్టి మీ ఎంకరేజ్మెంట్ చాలా మట్టుకు ఉంటే బాగుంటుందని ఆశిస్తున్నాను. రేపటి ఇరవై నాలుగవ రోజు కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ శుభం కలుగాక. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి. Thank you for watching.